హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గిరిపుత్రుల సృజనాత్మకంగా తయారు చేసిన మిషన్ గన్ల గురించి, మరి వాటికి లైసెన్స్ కావాలా, ఖర్చు ఎంత అవుతుంది అనే వివరాలు మనం తెలుసుకుందాము. అయితే ఇది గోదావరి పరివాహక ప్రాంతం. ఈ ప్రాంతాన్ని సందర్శించాలంటే రోడ్డు అనేది ఉండదు, అడవి మార్గంలో వెళ్ళాలి, రోడ్లు ఉండవు. అక్కడ చిన్న చిన్న పల్లెలు, అంటే 4-5 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క జనం 10-15 మంది జనాభా ఉంటారు. మరి అటువంటి కేకే పాకలగూడెం, చింతల గుంపు అనే గ్రామాలు మనం సందర్శిస్తాము. అక్కడ గిరిపుత్రుల జీవన స్థితులు ఎలాగుంటాయి, జీవన విధానం ఎలాగుంటుంది అనే వివరాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేము వెళ్తుంటే మార్గ మధ్యంలోనే వారు కలిశారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదివాసీలు ఉపయోగించే గన్నుల గురించి మనం తెలుసుకుందాం. ఆ గన్ను తయారు ఎలా చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, లైసెన్స్ కావాలా వద్దా అనే వివరాలు మనం తెలుసుకుందాం. గోదావరి పరివాహక ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో మేము సందర్శించడం కోసం వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మాకు ఒక విచిత్రమైన సంఘటన కనిపించింది. ఆ సంఘటన ఏంటంటే, గిరిజపుత్రులు ఆదివాసీలు ఒక గన్నులు పట్టుకుని ఉన్నారు. ఇవి ఏంటి అని వాళ్ళు ప్రశ్నిస్తే, ఇవి చిన్న చిన్న జంతువుల్ని కొట్టడానికి ఉపయోగిస్తాము అనేసి వారు చెప్పారు. ఎంత ఖర్చు అవుతుంది అని అంటే 500 ఖర్చు అవుతుందని చెప్పారు. ఏం లేదు, ప్లాస్టిక్ మనం ఇంట్లో నిత్యం ఉపయోగించే ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ పైపులు కోసేసి దానికి ఒక అంటే అరంగుళం పైపు నా మొక్క పట్టేసుకొని దానికి కప్లింగ్లు పెట్టి దాని నుంచి హోల్ పెట్టి చిన్న పైపులు దానికి అంటించారు. దాని తర్వాత అందులో శానిటైజర్ పోసారు. చిన్న చొక్క డ్రాప్ వేస్తే దాన్ని ప్రెస్ చేస్తే హెయిర్ వచ్చిందనమాట. ఆ హెయిర్ వచ్చిన దానికి ఆ టిగర పట్టేసుకొని అందులో గోళీ వేసి ఒక నొక్కు నొక్కేసేస్తే, టిగర్ నొక్కేసేస్తే చాలా దూరం వేగంగా వెళ్ళిపోతుంది. చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఆ గోళీలతోనే చిన్న ఎలుకలను అసలు మనం కొట్టగలమా రాయితో? ఆటితో ఎలుకలను కొడుతున్నారు, చేపలు కొడుతున్నారు. ఇంటి పరిసరాల్లో కోళ్ళు తోలడానికి, కుక్కలు తోలడానికి ఇవి బాగా ఉపయోగిస్తాయి అనేసి వాళ్ళు చెప్తున్నారు. దీని ఖర్చు ఎంత ఉందంటే మొత్తం మన సొంతగా తయారు చేసుకున్నాం కాబట్టి అవి కొనుక్కోవటానికి 500 రూపాయలు ఖర్చు అవుతుందనేసి గిరిపుత్రులు చెప్తున్నారు. మాకు చాలా విచిత్రంగా, చాలా చూడముచ్చటగా ఉంది. సరే, వాటితో వాళ్ళు ఎలా తయారు చేస్తారు, మరి ఎలా ఉపయోగిస్తారు కూడా ఒక్కసారి చూపించండి అని అంటే వాళ్ళు చూపించారు మాకు. అది చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అడవి ప్రాంతంలో ఉన్నవాళ్ళు మరి ఈ గిరిపుత్రులు సృజనాత్మక మరి వివరాలు, వాళ్ళ యొక్క నైపుణ్యం చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. మరి అటవీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇంత తెలివితేటలతో వీటిని తయారు చేసి ఉపయోగిస్తున్నారంటే మరి మనం వాళ్ళని అభినందించాలి.
ఇప్పుడు వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న మరి ఎలుకలు, కుక్కలు, కోళ్ళను తోలటానికి వాటిని ఉపయోగిస్తామండి అనేసి వాళ్ళు అంటున్నారు. చాలా సరదాగా చూడముచ్చటగా ఉన్నది. సేమ్ మిషన్ గన్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా తయారు చేస్తారు. దాన్ని పట్టుకునే విధానం, ఆ ట్రిగర్ నొక్కటం కూడా అదే విధంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇందులో గోళీలు వేసి మనకు గాజు ఉంటాయి కదా, ఆ గాజు గోళీలు వేసేసి అందులో శానిటైజర్ కొంచెం వేసి ప్రెస్ చేస్తే హెయిర్ వస్తుంది. ఆ హెయిర్ ద్వారా ఇది ట్రిగర్ నొక్కంగానే వెళ్ళిపోతున్నాయి. మరి ఇది చూడ విచిత్రంగా ఉంది. ఈ అటవీ ప్రాంతంలో అంటే గోదావరి పరివాహక ప్రాంతంలో మరి లోపల ఏలేరుపాడు మండలం మరి చింతల గుంపు అంటారంట. కేకే పాకలగూడెం, చింతల గుంపు అనే గ్రామాల్లో వీళ్ళు నివసిస్తుంటారు. అంటే జనసంచారం ఉండదు అక్కడ. ఎంతవరకు ఎంత అంటే ఒక 5 నుంచి 10 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. వారి జనాభాకు వచ్చేప్పటికి 10-15 మంది వరకే ఉంటారు ఒక్కొక్క గూడెంలో. ఆ మరి చుట్టూత అడవి, ఆ మధ్యలో 5-6 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. ఆ ఇళ్లల్లో వీరు నివసిస్తూ చిన్న చిన్న మృగాలను కొట్టడం, కోళ్ళు, కుక్కలు ఇట్లాగా దీన్ని ఉపయోగిస్తూ జరిపిస్తూ ఉంటారు. ఆ గన్ను చూసారా, అతను గన్ను ఆ టీకర్ అనమాట అది. దాన్ని ప్రెస్ చేస్తే చాలు, వేగంగా వెళ్ళి ఆ గోళీ ఎదట వాటికి తగులుతుంది. మరి ఈ విధంగా గిరిపుత్రులు వాళ్ళ యొక్క సృజనాత్మక మరి నైపుణ్యం చాలా మనం అందరం అభినందించాలి. ఎందుకంటే వారికి చదువు లేదు, కష్టపడటమే తప్ప ఏం లేదు. ఇది పట్టణం వెళ్ళేసేసి ఈ ప్లాస్టిక్ పైపులు కొనుక్కొచ్చుకొని వాటి ద్వారా దీన్ని తయారు చేసుకొని సరదాగా వాటితో ఉపయోగిస్తుంటారు అన్నమాట.
చేపలు గొట్టం
చూసారా ఫ్రెండ్స్, మరి విధంగా గిరిపుత్రులు ఏ విధంగా వారి తెలివితేటలతో ఇది తయారు చేసుకున్నారో.
కొట్ట
మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి.
అనుకున్నా దెబ్బలు
మరి ఇంకొక విషయం ఏంటంటే తర్వాత వీడియోలో ఎలుకల్ని ఏ విధంగా కొట్టారు, మరి చేపలు ఏ విధంగా కొట్టారు కూడా మనం నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.
రాజు
మరి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. ధన్యవాదాలతో మీ కుటుంబరావు.